మాది కామారెడ్డి జిల్లా. నా పేరు లక్ష్మీపతి లాలు రాజిరెడ్డి పటేల్. కామారెడ్డి నుంచి వచ్చినాము. ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో తక్కువ ధరకు దొరుకుతున్నాయనే ఉద్దేశంతో వచ్చినాము. సుమారు ఒక్కొక్కటి 11,000 నుంచి 17,000 వరకు పడ్డాయి.
ఎన్ని తీసుకున్నారు?
మేము ఒక 10 తీసుకున్నాం.
10 తీసుకున్నారు.
10 తీసుకున్నాం. ఇక అక్కడ తీసుకుపోయి మేము మేపుకుంటాం. మేపుకొని కొద్దిగా ఒక 6 నెలల దాకా చేసుకొని ఒకవేళ వస్తేనేమో ఉంచుకుంటాం, లేదంటే అమ్మేస్తాం. ఇంకా పెద్ద బాల రేట్ అయితే చాలా విపరీతంగా ఉన్నది. అంత దూరం నుంచి వచ్చి వేస్ట్. ఎందుకంటే ఇక్కడ మాకు 11,000 పడ్డాయి, కానీ పోయేసరికి ట్రాన్స్ఫర్ ఖర్చుతోని 12-13 వేలు అవుతుంది.
ఒక్కోటే
సో ఏంటంటే ఈ మార్కెట్కు పేరు ఉన్నది కనుక ఇక్కడికి రావాల్సి వచ్చింది, అంతే తప్ప ఇంకోటి ఏం లేదు.
ఎర్రగడ్డ అంటే అంటే దూడలు అనేది తక్కువ రేట్లో ఉండే ఎర్రగడ్డ అంటారు కదా.
లేదండి, తక్కువ రేట్లు ఏం లేవు. మనం సింగిల్గా కొనుక్కుంటే అక్కడ కూడా దొరుకుతాయి. కాకపోతే మనం అనుకున్న ఐటెం దొరుకుతుంది ఇక్కడ.
బ్రీడ్స్
బీడ్స్ అనుకున్న ఐటెం దొరుకుతుంది. ఒక 4-5 రకాలు వస్తాయి. ఆ విషయమై మేము వచ్చినాము. పర్లేదు, బలు చాలానే ఉన్నాయి.
ఎన్ని తీసుకుందామనే ఉద్దేశం మీకు దూడలు?
నేను ఒక 5-6 తీసుకుందాం అనుకున్నా. మా మిత్రుడు 8-10 తీసుకున్నాడు ఆల్రెడీ. ఇంకా కూడా వాళ్ళు కొద్దిగా మార్కెట్ లూజ్ అయితే ఇంకా కొద్దిగా తక్కువ ధరకి ఇచ్చే పొజిషన్ ఉన్నది. చూస్తాం, ఇంకొక 5 కావాలంటుండు మా వాడు.
అంటే బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా ఎర్రగడ్డలు?
లేదు, మేము అట్లేం లేదు. మేము మాకు ఒక పర్మనెంట్ వ్యక్తి ఉన్నాడు. బర్రెకు ఒక దుడ్డకు ఒక 100 50 తీసుకుంటాడు, మాకు ఇప్పిస్తాడు ఆయన.
అచ్చా,
అంతే, ఇంకోటి ఏం లేదు. డైరెక్ట్ మాట్లాడుకుంటే వాళ్ళు మనకి ఎప్పుడు కానీ రిటర్న్ ఇయర్. మీడియేటర్ లేనిదే పని కాదు, దేశంలోనే అయితే లేదబ్బా. కాకపోతే ఎక్కువ తక్కువ మా ఆయన ఉన్నాడు, అతను ఇప్పిస్తుండలే.
ఓకే. అంటే ఇప్పుడు ఇవి ఎన్ని సంవత్సరాల దూడలు ఇవి?
ఈ సుమారు 15 నెలల నుంచి 2 సంవత్సరాలు, ఇక అంత లోపే 8 నెలల నుంచి 1 ఇయర్.
2 సంవత్సరాలు. ఇప్పుడు ఎటువంటి ఎన్ని బ్రీడ్లు తీసుకున్నారు?
మేము 3 రకాల బ్రీడ్లు తీసుకున్నాం. జాఫరాబాద్ ఒకటి, ముర్రా జాతి ఒకటి, అండ్ లోకల్లో కూడా ఉన్నాయి ఒక 2.
అంటే జఫరాబాద్ ఎక్కువ రేటు పడింది.
జాఫరాబాద్ ఎక్కువ రేటు పడుతుంది.
ముర్రా అయితే 10,000 నుంచి ఉందా?
ఉన్నాయి, 10,000 పైనే ఉంటుంది పెద్దదైతే.
ఇప్పుడు ఇది తీసుకున్నారు, ఇది ఎంత పడింది?
ఇది 11,000 పడ్డది, ఇది 14,000 పడ్డది, ఒకటి 17,000 పడ్డది.
ఇది
ఇక అంతే, 17,000 తగ్గి అన్నీ 10,000 పైన పైనే 11,000 నుంచి
10,000 పైన. అది టోటల్గా ఎన్ని పెడదామని మీరు?
టోటల్ మేము అదే అక్కడ ఫామ్లో తీసుకుపోయి పెంచుతాం. ఏమున్నది, ఇంకా అవసరం అనుకుంటే ధర నచ్చితే ఇంకొక 10 తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు మా వాళ్ళు.
ఆడ మీ దగ్గరలో లేవా కామారెడ్డి?
ఈ రకం రావండి.
నేను అది ఇంతకుముందు క్రాప్ తీసుకుపోయి ఒక 6 నెలలు అయింది. అది బ్యాచ్ అమ్ముడు పోయినాక మళ్ళీ వచ్చినాను. మళ్ళీ వచ్చిన అది అమ్ముడు పోయినాక మళ్ళీ ఇది అప్పుడు పెద్ద సైజులో తీసుకుపోయినా, ఇప్పుడు జర చిన్న సైజులో తీసుకోదాము, మళ్ళీ పెంపకం చేద్దామని మళ్ళీ చిన్నవి తీసుకుంటున్నాను.
ఓకే, అంత ముందులో ఏ రేట్లో తీసుకెళ్ళినావు?
ఇంతకుముందు 30 నుంచి స్టార్ట్ చేసిన. 30 నుంచి తీసుకుపోయి ఒక 9 తీసుకుపోయినా. మళ్ళీ పెంపకం 6 నెలల తర్వాత మళ్ళీ పెంపకం చేసేసి అమ్మిన.
ఇది ఏ రేట్లో తీసుకున్నావు?
ఇప్పుడు ఇది 5,000 నుంచి స్టార్ట్ అయింది. 5,000 నుంచి 5,000 కూడా ఉన్నాయి, 10,000 కూడా ఉన్నాయి.
10,000 అన్నాడు మరి.
ఇక ఇది 6 నెలల దూడ 5,000 పడ్డది. ఇక ఇది మిన్ని మీ జాతి, ఇక ఇది 10,000 పడ్డది.
అది ఎంత పడింది?
జాతికి సంబంధించింది.
సరే, ఇది చెప్పురా.
ఇది జాఫ్రీ, జాఫరాబాది.
జఫరాబాద్. ఇది ఎంత పడింది?
ఇది 17 కాదు, 22. 17 కాదు, ఇది 22.
అది 5,000.
అది 5,000.
ఇది
అది 10,000.
10,500.
10,500.
ఇదెంత?
10,500.
5,000.
ట్రాన్స్పోర్ట్తో
అది చెప్పు, అది కూడా అది ఎంత?
అది 17,000.
ఇది
ఇదా? ఇది 11,000.
11. ఇదెంత పడింది?
ఇది 12,500.
ముర్రానా?
ముర్రా.
అది ఎంత పడింది?
ఇది 17,000. 17,000.
10.
ఆ జాప్రా.
ఇది వెరైటీ, ఇది ముర్రా.
పేరు రాజు, మా సిద్దిపేట. నాలుగు కొన్నాం మేము.
నాలుగు.
నాలుగు.
ఎర్రగడ్డ మార్కెట్ అన్న ఎట్లా తెలిసింది?
మాకు కొంచెం వేరే వాళ్ళు పరిచయం ఉన్నారు, వాళ్ళతో చేసింది
ఫస్ట్ టైం ఎర్రగడ్డకు రావటం?
అన్న. First time.
First time.
First time.
Okay, ఎన్ని తీసుకుందామని అనుకోవచ్చావు, ఎన్ని తీసుకున్నావు?
నేను రెండే తీసుకుందాం అనుకున్నా, కానీ నాలుగు తీసుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి మాకు సిద్దిపేటకి ఇక్కడికి రేటు కొంచెం తక్కువనే ఉందనిపిస్తుంది మాకు.
ఎంత పడింది అన్న?
ఇది 1,50,000 చెప్పారు, 1,20,000కు ఓకే అయింది.
చెప్పనా?
1,50,000 చెప్పారు, 1,20,000కు ఓకే అయింది.
ఎన్ని నెలలు?
ఇంకొక 20 రోజులు అయితే ఇంతది. ఇది 20 రోజులకి ఇంతది.
ఎంత? ఓకే,
ఇది 1,40,000 చెప్పారు, 1,05,000కు ఓకే అయిపోయింది. ఇంక 7 నెలల సుడి, పాలు 9 లీటర్ ఇస్తా అన్నాడు, 9 9.
హర్యానా బ్రీడా?
హర్యానా.
హర్యానా. అది ఎంత పడింది అన్న?
అది కూడా 1,20,000. 8 నెలల సుడి.
అది ముర్రా.
ముర్రా. అదే ముర్రానే 1,05,000.
ఎన్ని లీటర్ పాలు చెప్పారు?
అది వచ్చేసి 10 లీటర్లు. అది వచ్చేసి పూటకు 6-6
6-6. అంటే 10 లీటర్లు గ్యారెంటీ చెప్పారా?
గ్యారంటీ. ఇది 9-9 అని చెప్పిర్రు, మాకు 8 వరకు ఇస్తుంది.
ఎన్ని అవుతుంది?
ఇది మూడో ఈత.
dairy farm పెడదామన్నా కొత్తగా
ఆల్రెడీ మాకు ఉన్నాయి, మాకు పాతవి ఒక 4 ఆవులు ఉన్నాయి, ఒక 5 బర్రెలు ఉన్నాయి. ఇక దాన్నే కంటిన్యూ చేసుకుంటున్నాం.
సిద్దిపేట నుంచి వచ్చిందన్న రాజన్న. ఇంతకుముందు కస్టమర్కి 2 గేదెలు ఇప్పించాను. అవి పూటకు వచ్చేసి 8-8 ఇస్తాయి. నేను 5-5 లీటర్స్ అని చెప్పి ఇప్పించినాను. అది 9 నెలలు సుడి. అవి ఆయననే రిఫరెన్స్ చేసి పంపించాడు అన్న. అయితే అన్న వచ్చేసి 4 గేదెలు కొన్నాడు అన్న. ఇది పూటకి 9-9 ఇస్తుంది. అన్నకి నేను 5 నుంచి 6-6 లీటర్ పెట్టుకోమని చెప్పిన. ఇది ఒక నెల లోపల ఇంతదన్న బర్రె. ఇది 1,20,000 కొన్నాం ఇది కస్టమర్. ఇది పూటకి 10-10 ఇస్తుంది అన్న. ఈ డైరీ ఫామ్ గురించి నాకు తెలుసు. అయితే ఇది 6-6 లీటరే పెట్టుకోమని చెప్పిన. ఇది 1,05,000కి ఇప్పించిన. ఇది పూటకి 8-8 ఇస్తుంది. అది 5-5 పెట్టుకోమని చెప్పిన. అది 8 నెలలు సుడి ఉంది. 1,05,000కి ఇప్పించిన. ఇది వచ్చేసి అన్న ఇది కట్టుకో. ఇది 9-9 ఇచ్చింది అన్న బర్రె. నేను 5 నుంచి 6-6 లీటర్ పెట్టుకోమని చెప్పిన. అది 8 నెలలు సుడి ఉంది. అది 1,20,000కి ఇప్పించిన.
చెక్ చేయించినారా?
చెక్ చేయించినామన్నా.
అన్ని చెక్ చేయించిన అన్న.
చెక్ చేయించినారు. ఎంత చెప్తాం ఎంత రేటు చెప్తాం?
వాళ్ళు ఇది చెప్పడం అయితే 1,60,000 చెప్పిర్రు. ఇది 1,60,000 చెప్పిర్రు. అది 1,60,000 చెప్పిర్రు. అది 1,40,000 చెప్పిర్రు.
1,40,000.
అయితే దాని ద్వారా నేను ఇది నెల లోపలనే అవుతుంది అన్న. ఇది 160 170 కావాలి గేదెకి. ఇది ఒక నెల అయితే అన్న ఈజీగా 6-6 లీటర్ నేను చెప్పిన, ఇంకా ఎక్కువ ఇస్తేనే నా దగ్గర రమ్మని చెప్పిన.
10 లీటర్లు ఇస్తాం.
ఇది 1,20,000కి ఇప్పించిన అన్న.
ఎన్ని అవుతుంది?
ఇది మూడో అయితే ఉన్నాయన్న, 3 4
హర్యానా ముర్రానా? హర్యానా, హర్యానా ముర్రా
అన్న. ఇది వచ్చేసి హర్యానా అన్న. ఇది ముర్రా, అది ముర్రా, అది ముర్రా
పర్వాలేదన్నా నీకు
ఓకే, పర్వాలేదన్న.
అన్న. ఇగో అన్న, నేను చెప్పడం అయితే తక్కువ చెప్పి ఇప్పిస్తా. కస్టమర్కే ఎక్కువ ఇచ్చింది అనుకో ఇంకో 10 మందికి పంపిస్తాడు, లేదంటే ఇంకో 10 మంది 10 బర్రెలు కొంటాడు, 10 మందికి పంపిస్తాడు.
కొంచెం సైడ్ జరగండి, పంపిస్తాను, ఖచ్చితంగా పంపిస్తాను.
అంతేగాని నేను చెప్పడం అయితే ఇంత 9-9 లీటర్ది 5-5 లీటర్ 6 లీటర్ ఎవరు చెప్పరు. నేను రీజనబుల్ చెప్తా, కస్టమర్ మళ్ళీ రావాలి.
రేట్.